Welcome to Prashanti News. Kakinada జిల్లా ప్రపంచ మేధావి నవభారత్ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన మన భారతదేశానికి రాజ్యాంగం అందించిన రోజు 26-11-1949 నాడు ఆయన పెట్టిన భిక్ష వల్లే మనం అన్ని రంగాలలో అభివృద్ధి సాధిస్తున్నాం. ఈ రోజు ఆయన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవిస్తూ జగ్గంపేట నియోజకవర్గ అన్నపూర్ణ పౌల్ట్రీ నందు ఆ కాలనీవాసులు ఆయనకి పూలమాలలు వేసి ఘన నివాళులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్పీఐ పులి ప్రసాద్, south India general secretary SC ST BC and minorities సంక్షేమ సేవా సంఘ ఏపీ జాయింట్ సెక్రటరీ దిరిశాల పండు, దళిత ప్రజా వేదిక రాష్ట్ర కార్యదర్శి విప్పర్తి చందు, ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు కొమ్ముకూరు శ్రీను, వడ్లపాటి జయబాబు, దళిత సీనియర్ నాయకులు ఎంఆర్పీఎస్ గండేపల్లి మండలం అధ్యక్షులు బారింగుల నాగబాబు, జోడ చైతన్య కుమార్, కాంగ్రెస్ కాకినాడ జిల్లా సెక్రటరీ తదితరులు పాల్గొన్నారు.
అమల్లోకి తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో, రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరు అనుభవించాలనేటువంటి ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు భారత రాజ్యాంగాన్ని మనకు అందించడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు కూడా న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సభ్రాతత్వం అనేవి అనుభవించాలి. ఆయన నిజమైనటువంటి ఆశయాలు ముందుకు రావాలంటే భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన కూడా ఉంది. అదేవిధంగా ఈ రోజున న్యాయశాఖ దినోత్సవంగా కూడా అంటారు. ఎందుకంటే ఈ రోజునే ఆయన రాజ్యాంగాన్ని అందించినటువంటి రోజు కాబట్టి భారత రాజ్యాంగం మనకి జనవరి 1950 జనవరి నుండి మనకి అమల్లోకి వచ్చింది. దాన్ని అప్పటి నుంచి కూడా దేశ ప్రజలు రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు నవంబర్ 26ని భారత రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అందరికీ జై భీమ్.
జై భీమ్. భారతదేశ ప్రజలందరికీ రాజ్యాంగ దినోత్సవం శుభాకాంక్షలు. ఏమిటనగా 1950 11 నెల నవంబర్ 26 తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మన పిఎం గారు దాన్ని ఆమోదం చేయడం జరిగింది. ఇది ఆమోదాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి రాజ్యాంగం ద్వారా వచ్చే నిధులన్నీ కూడా ప్రజలందరూ కూడా అందుబాటులోకి తీసుకోవాలని, ప్రతి ఒక్కరు ఆ నిధులు స్వీకరించాలని కోరుకుంటూ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు పెట్టిన భిక్ష అని చెప్పి నేను తెలియజేస్తూ రాజ్యాంగ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వెళ్తున్నాం కదా.
అందరికీ జై భీమ్. మరి ఈరోజు జగ్గంపేట.